Welcome to Oneindia Telugu. T twenty world కప్లో South africa తొలిసారిగా ఫైనల్లో అడుగుపెట్టింది. ఈరోజు జరిగిన సెమీఫైనల్ వన్లో ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో ఏకంగా ఘన విజయం సాధించి కూడా అటు South africa ఫైనల్కి చేరితే మాత్రం చిత్తుగా ఓడి ఈసారి ఆఫ్ఘనిస్తాన్ మరోసారి ఇంటి దారి పట్టింది. సో మొత్తంగా చూసుకుంటే మాత్రము టీ ట్వంటీ వరల్డ్ కప్లో కానీ అటు వన్ డే వరల్డ్ కప్లో కానీ చివరికి టెస్టు ఛాంపియన్షిప్లో కానీ South africa ఇంతవరకు అయితే ఫైనల్లో చేరుకోలేదు. కానీ ఈరోజు జరిగిన మ్యాచ్లో మార్నింగ్ ఆఫ్ఘనిస్తాన్ చిత్తుగా చేసి అటు South africa ఫైనల్లో అడుగుపెట్టింది. ఇకపోతే ఆఫ్ఘనిస్తాన్ బ్యాట్స్మెన్స్ పూర్తిగా చేతులు ఎత్తేసారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కీలకమైన సెమీఫైనల్ మ్యాచ్లో మాత్రము South africa బౌలర్స్ చెలరేగి నిప్పులు చెరిగే బంతులను సంధించి కూడా అటు ఆఫ్ఘనిస్తాన్ బ్యాట్లను బ్యాట్స్మెన్స్ని చేతులు ఎత్తేస్తారని చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్లో చూసుకుంటే మాత్రము Marco Jansen మూడు వికెట్లు తీశాడు. అలాగే షంసీ కూడా మూడు వికెట్లు తీశాడు. వాళ్ళకు అండగా రబడా రెండు వికెట్లు, నోకియా కూడా రెండు వికెట్లు తీసి ఆఫ్ఘనిస్తాన్ పత్రాన్ని సాధించారని చెప్పుకోవచ్చు. సో సౌ ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి పదకొండు పాయింట్ ఐదు ఓవర్లలో కేవలం యాభై ఆరు పరుగులకు మాత్రమే కుప్పకూలిపోయింది. సో ఈ నేపథ్యంలోనే తర్వాత South africa బ్యాటింగ్ దిగి ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లోనే కేవలం యాభై ఏడు పరుగులు చేసి విజయం సాధించి ఫైనల్లో అడుగుపెట్టింది. సో ఈ డికాక్ త్వరగా అవుట్ అయినా కూడా తర్వాత వచ్చిన హెన్రిక్స్ కానీ ఆ తర్వాత మార్క్రమ్ కానీ చెలరేగి ఆడి ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో సౌత్ ఆఫ్రికాను విజయం సాధించి కూడా ఫైనల్లో అడుగుపెట్టేలా చేశారు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈసారి South africa అదృష్టం కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూపర్ ఎయిట్ మ్యాచ్లో కానీ వెస్టిండీస్ మ్యాచ్తో వర్షం అడ్డొచ్చి వాళ్ళ కొంచెం ప్లస్ పైన అని చెప్పుకోవచ్చు. తర్వాత లీగ్ మ్యాచ్లో కూడా అత్యద్భుతంగా ఆడి సూపర్ ఎయిట్కి వచ్చి సూపర్ ఎయిట్లో కొన్ని మ్యాచెస్ అద్భుతంగా ఆడి ఫైనల్లోకి వచ్చి సెమీఫైనల్కి వచ్చి సెమీఫైనల్లో మాత్రము ఆఫ్ఘనిస్తాన్ చిత్తుగా ఓడించి ఈసారి ఫైనల్లో అడుగుపెట్టింది. సో చూడాలి మరి సౌత్ ఆఫ్రికాకు అదృష్టం కలిసి వస్తే ఫైనల్లో కూడా చెలరేగి ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మ్యాచ్లో ఏ జట్టు అయితే గెలుస్తుందో అది ఫైనల్కి వెళ్తుంది. సో ఆ జట్టుతో ఫైనల్లో ఆడి కప్పును అందుకుంటుందా లేదంటే రన్నర్ అప్గా నిలుస్తుందో వేచి చూడాలి.